నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న పెంచలకోనలో 6.5 కోట్లతో నిర్మించనున్న ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయ పునర్నిర్మాణానికి వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణతో కలిసి ఆదివారం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఆలయ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనేందుకు పెంచలకోనకు విచ్చేసిన మంత్రి ఆనంకు వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి మరియు ఆదిలక్ష్మి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపిన మంత్రి ఆనంకు వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ఆలయాల అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నామని తెలిపారు.
పెంచలకోన క్షేత్రంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పర్యటించారు. పెంచలకోన ఆలయ ప్రాంగణంలో 6.50 కోట్ల నిధులతో శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమానికి వెంకటగిరి శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణతో కలిసి శంకుస్థాపన చేశారు. మంత్రి, ఎమ్మెల్యేకు ఆలయ అర్చకులు, దేవాదాయ శాఖ అధికారులు ఘనస్వాగతం పలికారు. పెంచలకోన శ్రీ పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 6.50 కోట్ల అంచనాతో ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయ పునర్నిర్మాణానికి శ్రీకారం చుట్టామని అన్నారు. ఈ మహత్కార్యానికి వరుణదేవుడు భారీ వర్షాన్ని కురిపించి ఆశీస్సులు అందించడం శుభపరిణామమన్నారు. వెంకటగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోరిక మేరకు అనేక ఆలయాలను అభివృద్ధి చేస్తున్నామని, వెంకటగిరి పోలేరమ్మ జాతరలో ధ్యాన మందిరానికి శంకుస్థాపన చేసి నిధులిచ్చామని తెలిపారు. బాలాయపల్లి మండలంలో యాచవరం ఆలయానికి నిధులిచ్చామని, పనులు ప్రారంభమయ్యాయని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక CM Chandrababu, deputy CM Pawan Kalyan, యువనేత నారా లోకేష్ సూచనల మేరకు దేవాదాయ శాఖను ప్రక్షాళన చేసి ఆలయాలను ఆధ్యాత్మిక కేంద్రాలుగా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 141 ఆలయాలకు ఒక్కొక్క ఆలయానికి ప్రతి నెల 10,000 ధూపదీప నైవేద్యాలకు అందిస్తున్నామని అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సీజీఎఫ్ఎస్ ద్వారా 58 ఆలయాల అభివృద్ధి పనులకు 118.45 కోట్లు నిధులు మంజూరు చేశామన్నారు. దేవాదాయ శాఖ నుంచి ఉమ్మడి నెల్లూరు జిల్లాకు పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేయించి ఆలయాలను అభివృద్ధి చేస్తున్నామని అన్నారు. ఆధ్యాత్మిక ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ఆలయాలను తీర్చిదిద్దుతున్నామని పేర్కొన్నారు.
ఇటువంటి శోభని ప్రభుత్వం తీసుకురావడంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేస్తూ ఉన్నాం. మీ అందరి యొక్క సహకారం ఉంటే ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేయాలి. ఇప్పుడే శాసనసభ్యులు అడిగారు, ప్రధాన ఆలయానికి కూడా పునర్నిర్మాణం కార్యక్రమాలు అవసరమైన మేరకు చేయాలి అని. దానికి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి స్థపతులు, సిద్ధాంతులు, అలాగే వాస్తు ప్రతిభ కలిగినటువంటి వాళ్ళు, ఇంజనీరింగ్ సిబ్బందిని తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఒక మాస్టర్ ప్లాన్ కింద తీసుకురావడం, దీనికి అవసరమైన అన్ని రకాల అభివృద్ధుల్ని చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. శాసనసభ్యుల యొక్క ఆలోచన మేరకు ఈ అభివృద్ధిని చేయడానికి మేము ఎప్పుడు సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. మధ్యలో ఉన్నటువంటి జిల్లా స్థాయి రహదారులన్నీ కొంత దెబ్బతిన్న మాట వాస్తవం. గడిచిన అనేక సందర్భాల్లో కూడా చెప్పాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం స్టేట్ రోడ్స్ అన్నిటి, మేజర్ డిస్ట్రిక్ట్ రోడ్స్ను కూడా వీటిని ఎప్పటికప్పుడు వాటిని శుభ్రమైనటువంటి విధానంలో ఆ రోడ్లన్నిటి కూడా నిర్మాణం చేయాలని నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్ఎన్బి శాఖకి, పంచాయతీరాజ్ శాఖకి నిధులు విడుదల చేస్తూ ఆదేశాలు ఇచ్చారు. త్వరితగతిన ఈ రహదారులన్నీ కూడా బాగవుతాయనేటువంటి ఆశ, ఆలోచన మంది.